హాయ్ అండి, I'm Manu, Ayurveda and family coach. చాలామంది లేడీస్కి ఏంటి అంటే లైక్ that వాళ్ళ పార్ట్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి, చూడడానికి అందంగా కనిపించాలి. ప్రతి ఒక్క అమ్మాయికి, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి అందం మీద, బాడీ మీద చాలా ఉంటుంది. నీట్గా ఉండాలి, అందంగా ఉండాలి. సో అందులో one of the important part ఏంటి అంటే బ్రెస్ట్. సో ఈ బ్రెస్ట్ పార్ట్ ఏంటి అని అంటే వీళ్ళకి లైక్ కొంతమందికి సాగీగా అయిపోవడం, కొంతమందికి చిన్న సైజ్ రావడం, కొంతమందికి ఎక్కువగా ఉండడం ఇలా ఉంటుంది. సో ఇలా డిఫరెంట్ సైజెస్, డిఫరెంట్ వేరియేషన్స్ అసలు ఎందుకు ఉంటున్నాయి అని అంటే, ఒకటి వాళ్ళకి బై బర్త్ నుంచి రావచ్చు, బాడీ జీన్స్లో లైక్ that వాళ్ళకి మదర్ ఫాదర్ జీన్సెస్ని బట్టి అలా ఉండొచ్చు, ఇదొకటి. అండ్ కొంతమందికి ఏంటి అంటే ఆఫ్టర్ డెలివరీ అయిన తర్వాత ఫీడింగ్ ఇస్తారు, అంటే డెలివరీ అయిన తర్వాత పిల్లలకి పాలు ఇవ్వాలి. సో అలా ఫీడింగ్ ఇచ్చిన తర్వాత ఏమవుద్ది అంటే అది యాజ్ it ఈజ్గా సాగీగా అయిపోతుంది, సాగిపోతుంది. సో అలా సాగిపోయినప్పుడు ఏంటి అంటే అక్కడ ఉండే టిష్యూస్ అవన్నీ కూడా లూజ్ అయిపోయినట్లు అలా అయిపోతాయి. అండ్ that మనకి ఏజ్ వచ్చిన తర్వాత అండ్ మనకి డెలివరీ అయ్యి కిడ్స్ పుట్టిన తర్వాత ఏమవుద్ది అంటే మనకి బ్రెస్ట్లో కొంత ఫ్యాట్ అనేది మనకి స్టోర్ అయ్యి ఉంటుంది బై బర్త్ నుండి కూడా. సో ఆ ఫ్యాట్ స్టోరేజ్ని బట్టే మనకి సైజు అండ్ అవి స్టిఫ్గా ఉండడానికి హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో ఇలా డెలివరీ అయ్యి ఫీడింగ్ తీసుకున్న తర్వాత ఏమవుద్ది అంటే ఆ ఫ్యాట్ అనేది మొత్తం కూడా కరిగిపోతూ ఉంటుంది అండ్ ఆ సైజ్ అనేది డిక్రీజ్ అయిపోతుంది. డిక్రీజ్ అంటే తగ్గిపోతూ ఉంటుంది, దట్ అవి సాగీగా అయిపోతూ ఉంటాయి. ఇవి మెయిన్ రీజన్స్. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే హెవీగా ఉంటుంది. హెవీగా ఎందుకు ఉంటుంది అని అంటే పేరెంట్ జీన్స్ని బట్టి కూడా కొంతమందికి సైజెస్ ఇంక్రీజ్గా బై బర్త్ నుండి రావడం ఉంటుంది. ఇవి ఒకటి. అయితే ఇప్పుడు సైజ్ చిన్నగా ఉన్న వాళ్ళకి అండ్ సాగీగా అయిన వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే చూడ్డానికి పార్ట్ కరెక్ట్గా లేదని కొంచెం ఇంటర్నల్ ఇష్యూస్ రావడం, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ రావడం ఇలా ఉంటుంది. అండ్ ఈ టైట్నింగ్ అవ్వడానికి ఈ సాగీగా ఉన్న బ్రెస్ట్కి ఏంటి అని అంటే సో అవన్నీ లైక్ that old age ఉమెన్లా ఉన్నావు, నీది మొత్తం సాగీగా ఉంది అనని సమ్ పర్సనల్ ఇష్యూస్ అనేవి కొంతమంది ఫీమేల్స్ మనతో డిస్కస్ చేసుకుంటూ ఉంటారు క్లినిక్కి వచ్చినప్పుడు. సో దానికి ఒక రీజన్ ఏంటి అని అంటే వాళ్ళ మీద వాళ్ళు ఫోకస్డ్గా లేకపోవడం, మంచి ఫుడ్స్ తీసుకోకపోవడం, ఇవి మెయిన్ రీజన్స్. అండ్ ఈ సాగిగా ఉన్నదాన్ని మనం టైట్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ మనం ఎక్సర్సైజెస్ అనేది చేసుకోవాలి. లైక్ ఆ ఎక్సర్సైజెస్ ఏంటి అంటే మనం క్యాజువల్ వెయిట్స్ అంటే సింపుల్ వెయిట్స్ క్యారీ చేయడం, కెగిల్ అని ఒక ఎక్సర్సైజ్ కూడా ఉంది మనకి. సో ఆ ఎక్సర్సైజ్ రెగ్యులర్లీ ప్రాక్టీస్ చేయడం, యోగాస్ చేయడం, అండ్ దాంతోపాటు న్యాచురల్ ఆయిల్స్ అప్లై చేయడం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మన పిల్లో ఉంటుంది కదా, అంటే దిండు తల కింద పెట్టేసేసుకొని ఇలా మనం డైలీ 2 to 3 times ఇట్లాగా వెనక్కి ఇట్లా ఉంచుకొని హ్యాండ్స్ రెండు బ్యాక్ సైడ్ గినక పెట్టుకొని చేస్తూ ఉంటే కూడా సో ఇది టైట్నింగ్ అయ్యే ఛాన్స్ అనేది ఉన్నింది. ఈ బ్రెస్ట్ టైట్ అవ్వడానికి ఇంకొక న్యాచురల్ ఆయిల్ చెప్తాను. అదేంటి అంటే మనకి ఆర్గానిక్ ఆయిల్స్ ఉంటాయి కదండి, గానుగలు ఉంటాయి కదా. సో గానుగ దగ్గర నుంచి ఒక లైక్ నువ్వుల నూనె మనం తెచ్చేసుకొని దాంట్లో లైక్ మనం పొమోగ్రానెట్ పీసెస్ ఉంటాయి కదా, అంటే దానిమ్మ తొక్కలు. సో ఆ దానిమ్మ తొక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసి బాగా మరిగించేసి ఆ ఆయిల్ని మనం ఒక 10 మినిట్స్ అప్లై చేసినట్లయితే ఇదంతా కూడా టైట్నింగ్ పొజిషన్స్కి వచ్చేసి అక్కడ టిష్యూస్ అన్నీ కూడా స్ట్రాంగ్ అయిపోతూ ఉంటుంది. అండ్ దాంతోపాటు మనం కొంచెం మంచి good fats, protein, dry fruits ఇలాంటివి తీసుకుంటే గుడ్ ఫ్యాట్ కూడా మనకి బ్రెస్ట్లో స్టోర్ అయ్యి ఉంటుంది. అంటే physical activity through simple tips మనం ఫాలో చేసుకుంటూ మనం మంచి food, nutrition food, good fats తీసుకుంటే సో ఇది యాజ్ టీజ్గా వచ్చే ఛాన్స్ అనేది కొంతవరకు ఉండింది. మనం ఎటువంటివి చేయకుండా ఓన్లీ మెడికేషన్ తీసుకుంటే అవి వేసుకొని తిని నిద్రపోతే రిజల్ట్ అనేది ఎక్కడా కూడా ఉండదు, కొంతవరకే ఉంటుంది. లైఫ్ స్టైల్ని బట్టి, మనం చేసే వర్క్ని బట్టే సో దీనికి మనకి హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ ప్రాబ్లం మళ్ళీ మనం రికవరీ చేసుకోగలుగుతాం. ఒకవేళ ఈ దీని గురించి మెడికేషన్ కావాలి, డైట్ కావాలి, ప్రొడక్ట్స్ కావాలి అని అంటే సో స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, దానికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మేము సర్జరీకే వెళ్ళాలి అనుకుంటున్నాము, సర్జరీ చేయించుకోమా లేదు అంటే మెడికేషన్ తీసుకోమా అంటే సో డెసిషన్ is yours. నేనైతే ఓన్లీ డైట్ అండ్ ఏదన్నా మీకు సింపుల్ అడ్వైజెస్ ఇవ్వగలను, మెడికేషన్ ప్రొవైడ్ చేయగలను. సర్జరీస్ అయితే ఉండవు మా దగ్గర. సో సర్జరీ చేయించుకున్నా కూడా త్రూ మళ్ళీ అది అగైన్ రిపీట్ అయ్యే ఛాన్స్ అయితే కొంతవరకు ఉన్నింది. సర్జరీ వల్ల ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటాయా అని మీరు నన్ను అడుగుతారేమో. సో కాంప్లికేషన్స్ అనేవి మనం డిసైడ్ చేయలేము. ఆ టైంలో మీరు అసలు ఏ సర్జరీ చేయించుకుంటున్నారు ఈ బ్రెస్ట్కి సంబంధించి, అది నార్మల్గా సైజ్ తగ్గించుకునేదా లేదంటే అక్కడ గుడ్ ఫ్యాట్స్ పెట్టుకొని మీరు గుడ్ ఫ్యాట్స్ స్టోర్ చేయించేసి సర్జరీ చేయించుకుంటున్నారా అది అనేది మీకు చేయించుకునే సర్జరీ త్రూ మీరు మీకు అడ్వైజ్ చేసే డాక్టర్ని బట్టి మీకు ఆ కాంప్లికేషన్స్ అనేవి మీకు తెలుస్తాయి. అంతేకాని మనము దాని గురించి మాట్లాడకూడదు కూడా. సో మాదంతా కూడా న్యాచురల్ ఆయుర్వేద, ఇది only medication, diet and exercises తోటి దీన్ని మేము రికవరీ చేయగలుగుతాము. సర్జరీ అయితే నాకు తెలిసి 99% అవసరం లేదు. ఆ 1% అనేది depends on your way of థింకింగ్ని బట్టి, అది మీ సజెషన్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీని గురించి ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి, నా నెంబర్ కూడా ఉంటుంది, కాల్ చేయొచ్చు. మీరు మీ ఇష్యూస్ని క్లారిఫై చేసుకోవచ్చు.